Hi friends, welcome back to my channel. Manoj, నీకు లక్ష రూపాయలు ప్రాఫిట్ ఉందని చెప్పావు కదా, దా ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళందరి ముందు నేను గొప్పగా చూపిస్తాను దా అని చెప్పేసి ఇక మనోజ్ని రూమ్లోంచి బయటికి తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇక మనోజ్ని వండే చేతిని అందరూ పొగుడుతారు, చేతి వంట అంటారు. కానీ వండేటప్పుడు మనసులో అందరూ తృప్తిగా తినాలనే సంకల్పంతో వంట చేయాలి అని సత్యం అంటుంటే మీనని పొగుడుతుంటే, ఈ నిజం తెలియక కొంతమందరు నా ఇళ్ళ లాంటి వాళ్ళు ఇంత ఉడకేసి పాడేస్తే పని అయిపోతుంది అన్నట్టు వంట చేస్తారు, అది రుచిగా ఉండదు. వండిన వాళ్ళ మనసును బట్టే వంటకాలు రుచొస్తాయి. ఎక్సలెంట్గా చెప్పారు అంకుల్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని శృతి అంటుంటే, వంట చేయడం కూడా అరవై నాలుగు కళల్లో ఒకటి నాన్న, ఆ కళ అందరికీ రాదు. రే, నేను కమ్మగా వండి వడ్డించకపోతేనే నువ్వింత దున్నపోతులా తయారయ్యావా అని ప్రభావతి అంటుంటే, నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మీ అసలు వంట చేయడమే ఎప్పుడూ చూడలేదా అంటే, నేను చూడాలంటే డబ్బు కోరుకోకు డబ్బులమ్మా, చూశాక చూడడానికి ఎవరూ మిగలరు అని బాలు అంటుంటే ఇంకింట్లో వాళ్ళందరూ నవ్వుతారు. చూసారా, మనం నవ్వుకుంటూ కనిపించేసరికి మా అమ్మ కళ్ళల్లో పప్పులు పోసుకుంటుంది అని బాలు అంటుంటే, అది పప్పులు కాదన్నయ్య నిప్పులు అని శృతి రవి అంటారు. అరే అందరూ అనేది మనము అంటే ఏం బాగుంటుందిరా, అందులో వెరైటీలో ఏముందిరా, నైటీలు వేసుకున్నావు కూడా కదా పప్పావతి అని చెప్పేసి బాలు అంటుంటే, రే నన్ను ప్రశాంతంగా తిన్నివ్వు అని చెప్పి ప్రభావతి అంటుంది. అప్పుడే ఇక మనోజ్ మరియు రోహిణి వచ్చి మీ అందరికీ ఒక సర్ప్రైజ్ అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏంటి వీడి షాప్ కూడా మింగేశాడా ఏంటి అని బాలు అంటుంటే, రే ముఖ్యంగా నువ్వు ఉండగా చెప్పాల్సిన విషయం బాలు, ఉండగా అంటే బట్టగుండగానా ఇక్కడ ఉండగానా అని బాలు అంటుంటే, అత్తయ్య మీరు మనోజ్ ఎప్పటికైనా గొప్పవాడు అవుతారని చెప్పారు కదా. వీడా డేట్ ఏమన్నా ప్రకటించాడా? అది ఇదే రోజు బాలు. వామో నానోయ్, వీడు మింగేసిన లక్షలు తిరిగిస్తాడేమో అని బాలు అంటుంటే, రే నువ్వేది సరిగ్గా చెప్పనివ్వేంట్రా అని సత్యం అంటుంటే, ఏమండి పూర్తిగా వినండి అని మీనా అంటుంది. మీ అన్నయ్య ఏదో ఘనకార్యం చేశారంట. ఏం కార్యం చేశావురా? ఈ ఇంట్లో మనోజ్ని చేతకాని వాడివని, ఎందుకు పనికిరాడి వానివని, పడుకో పార్క్లో పడుకునేవాడని, గుడి ముందు అడుక్కునేవాడని ఎన్నెన్నో మాటలన్నారు. పార్లరమ్మ పల్లీలు తినేవాడిని మర్చిపోయావు, అయినా అవనంది నేనే కదా. వేరే చెప్పాలా బాలు, నువ్వు నన్ను అడ్డం పెట్టుకుని వాడిని తిడుతున్నట్టుంది అని బాలు అంటుంటే, నేను తిట్టడం లేదు బాలు, మనోజ్ని పొగుడుతున్నాను. ఇవాళ మనోజ్ కెపాసిటీ ఏంటో అందరికీ తెలిసిపోతుంది.
వాడేమన్నా డీజే ట్యాంకా ఎన్ని లీటర్ల కెపాసిటీయో చెప్పడానికి? రే బాలు నువ్వు ఆగరా. ఇవన్నీ ఎందుకమ్మా రోహిణి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది సూటిగా చెప్పొచ్చు కదా. ఇదిగోండి మావయ్య అని డబ్బులు చూపిస్తుంది రోహిణి. ఎంతొదినా? లక్ష అని రోహిణి అంటుంది. ముందు వాడికి దూరంగా పట్టుకో, లేదా లటుక్కున మింగేస్తాడు అని బాలు అంటుంటే, ఇంత డబ్బు ఎక్కడ వదినా? మనోజ్ సంపాదించలేడని ఎగతాళి చేసిన వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. అంటే ఏంటి అని శృతి అంటుంటే, మనోజ్ ఇవాళ నాలుగు లక్షల ఫర్నిచర్ని సేల్ చేసినందుకు లక్ష లాభం వచ్చింది అని రోహిణి చెప్తుంటే ఇంకా పొలమారుతుంది ప్రభావతికి. అయ్యో పాపం, మా అమ్మకి లక్ష లాభం వచ్చిందనగానే ఈ నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఇది చేదు నిజమైనా దిగమింగక తప్పదమ్మా అని బాలు అంటుంటే, మొత్తం ఎంత వచ్చింది అని మీనా అంటుంది. నాలుగు లక్షలు అంటే నాలుగు లక్షలు అమ్మితే ఇంకో లక్ష లాభం వచ్చిందా? అయితే ఐదు లక్షలు వచ్చాయా అని మీనా అంటుంటే, అవును మొత్తం ఐదు లక్షలు క్యాష్ ఉన్నట్టే కదా అని రోహిణి అంటుంటే, ఇంకో లక్ష అని ప్రభావతి అంటుంటే, కాదు కాదు కాదు, అమ్మిన నాలుగు లక్షలకు అందులో మిగిలిందే ఈ లక్ష అని మనోజ్ అంటాడు. ఫర్నిచర్లో అంత లాభం ఉంటుందా అని చెప్పేసి మీనా అంటుంటే, ఇదేమీ పూల వ్యాపారం కాదు మీనా, లక్షల్లో అమ్మితే లక్షలే లాభాలుంటాయి. అవునా, నాకు తెలీదు రోహిణి, పర్వాలేదే, మీ ఆయన కూడా లక్షల్లో లాభాలు చూపించగలుగుతున్నాడనమాట అని మీనా అంటుంది. మంచిదేగా, మా ఆయన షాప్ చూపించకపోతే పాపం గుడి ముందు కూర్చొని మళ్ళీ అడుక్కునాల్సిన పరిస్థితి వచ్చేది అని మీనా అంటుంది. నిజంగానే వీడు లక్ష రూపాయలు సంపాదించాడా అమ్మా? మీకు కూడా అనుమానంగా ఉందా మామయ్య? ఏమీ లేదమ్మా రోహిణి, వీడు మొదటి నుంచి పోగొట్టుకోవడమే తప్ప మిగిల్చిందంటూ ఏమీ లేదు. అందుకే కాస్త జీర్ణం కావడం లేదంతే. ఇది ప్రారంభం మాత్రమే మామయ్య, ముందు ముందు మనోజ్ ఎన్ని లక్షలు సంపాదిస్తాడో చూస్తూ ఉండండి అని రోహిణి అంటుంటే ఇక ముద దిగకుండా ఉంటుంది ప్రభావతికి. అమ్మ మంచినీళ్ళు తాగమ్మా అని చెప్పేసి మనోజ్ అంటాడు. పాపం పాపావతి నీ విజయగాథలు విని తట్టుకోలేక ఎక్కి ఎక్కి ఏడవలేక వెక్కిలు పెడుతుందిరా. కొన్ని కొన్ని నిజాలు పారలమ్మ చేసిల మైదా పచ్చడిలా ఉన్న దిగమింగక తప్పదమ్మా అని బాలు అంటాడు. ఈ వెటకారాలే వద్దని చెప్పేది బాలు. సరే నువ్వు ఉదరగొట్టిన చాలే కానీ వీడిలాగే ప్రతిరోజు లక్ష లాభం తెచ్చాడంటే సరిగ్గా నెల పదే రోజులకి మా నాన్నకి ఇవ్వాల్సిన నలభై లక్షలు తిరిగి ఇవ్వచ్చు. వచ్చిందొచ్చినట్టే పక్కన పెడితే ఎలా? రొటేషన్ చేస్తూ ఉండాలి కదా. అయినా నువ్వేమీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు, మావయ్య డబ్బులు మావయ్యకి తిరిగి ఇచ్చే రోజు త్వరలోనే వస్తుంది. త్వరలోనే వస్తుందని చెప్పి ఇప్పటికి చాలా కాలం అయిందిలే అని బాలు అంటుంటే, రే ఊరుకోరా, వాడు సంపాదించడం మొదలు పెట్టాడు కదా, అందుకు సంతోషపడచ్చు కదా అని సత్యం అంటుంటే, నేనింత పెద్ద విషయం చెప్పినా మీరెందుకు రెస్పాండ్ కావట్లేదు అత్తయ్య అని రోహిణి అడుగుతుంది ప్రభావతిని. అవును, అతిగా స్పందించే మా అమ్మ అవాక్క ఎలా ఉండిపోయిందేంటి?
గొంతులో చాప ముళ్ళు ఉరుక్కుందా చాపావతి? ఇంద్రుడు చంద్రుడు అన్నట్టు ఆయన ఆకాశానికి ఎత్తి మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడడం మర్చిపోయారు పాపం. ఏమైందమ్మా అని రవి అడుగుతుంటే, మనోజ్ అనే జీవితంలో నష్టం తప్ప లాభం చూపించలేడని నమ్మలేకపోతున్నావా అని రవి అంటుంటే, రే ఆపండ్రా, ఇందాకే వాడు నాకు చెప్పాడు, నేను కూడా మనసులో ఎంతో పొంగిపోతున్నాను, వాడికి దిష్టి తగులుతుందని మనసులోనే దాచుకున్నాను. ఇంకా సంతోషపడే విషయం ఉంది తెలుసా మీకు, మీరు ఫర్నిచర్ షాప్లో స్లీపింగ్ పార్ట్నర్ కదా. అదేంటి స్లీపింగ్ పార్ట్నర్ వీడే కదా, షాప్లో పరుపు మీద వీడే కదా ఎప్పుడు పడుకునేదని బాలు అంటుంటే, స్లీపింగ్ అంటే సైలెంట్ పార్ట్నర్ బాలు, ఇది అత్తయ్య ఇది మీ భాగం తీసుకోండి అని చెప్పేసి రోహిణి ప్రభావతికి డబ్బులు ఇస్తుంటే, ఏంటి నాకా డబ్బు వస్తుంటే ఆలోచిస్తున్నావా, అమ్మో నాన్నయ్ అమ్మావతికి ఏదో అయింది, రే నోరు మూయరా, నేను నా మనసులో సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను, తీసుకోండి అత్తయ్య అని ఇంకా రోహిణి ఇచ్చిన డబ్బులు తీసుకుంటుంది ప్రభావతి. నాన్న మనోజు నీకు విడిచి తగిలేలా ఉంది, దా దిష్టి తీస్తాను అని చెప్పేసి ఇక మనోజ్ని తీసుకువెళ్తుంది ప్రభావతి. ఏరా ఇది లాభమా, నువ్వు సంపాదించిందా, ఏంట్రా ఇదంతా? ఏం చేయనమ్మా, వద్దన్న వినకుండా నన్ను ముందు వాళ్ళందరి ముందు నన్ను దాని మోరును ఉంచాలని చెప్పేసి నన్ను రోహిణి తీసుకువచ్చిందమ్మా. ఈ డబ్బు దాని డబ్బులు దాని బంగారం అన్నీ తాకట్టు పెట్టడం వల్ల వచ్చాయని తెలిసిందనుకో ఇంకంతే, వాళ్ళు మనిద్దరిని చేపని పూసినట్టు కోసేస్తారా. మరి దిష్టి తీవా అమ్మా? ఛీ దిష్ట థు, ఏం సాధించావని దిష్టి తీయాలరా, పోరా ఇక్కడ వణికి చచ్చిపోతున్నాను నేను అని ఇంకా ప్రభావతి అంటుంది మనోజ్ తోటి. ఇక పొద్దున్నే లేచి ఇంకా మీనా మీనా అని పిలుస్తుంది ప్రభావతి. ఏ మీనా అని పిలుస్తుంటే మీనా రాకపోయేసరికి మళ్ళీ గట్టిగా పిలుస్తుంది, ఏంటత్తయ్యా అని మీనా వస్తుంటే అప్పుడే బాలు వచ్చి ఏంటత్తయ్యా అంటాడు. ఏరా వెటకారంగా ఉందా, ఇప్పటిదాకా వాకిలూడ్చి కల్లాపి జల్లి ముగ్గు పెట్టి ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టి దేవుడి దగ్గర దీపం పెట్టి ఇన్ని పనులు చేస్తుంటే ఇంతలోనే ఏ మీనా అని నోరేసుకుని అరవాలా? నాకు కాఫీ ఇచ్చే టైం అయిందని నీ పెళ్ళాం మర్చిపోయిందా? నేనేం మర్చిపోలేదు అత్తయ్య, మరి ఇవ్వకుండా ఏం చేస్తున్నావే? కాఫీ పెట్టి అందరినీ పిలవాలని తెలీదా? ఏంటి కాఫీ పెట్టే కాక మళ్ళీ అందరినీ పిలవాలా? పిలవకపోతే ఎలా తెలుస్తుందిరా, ఎలాగో ఇప్పుడు తెలుస్తుంది అని బాలు ఇక అక్కడ విజిల్ తీసుకొచ్చి గట్టిగా ప్రభావతి చెవులో ఊదుతాడు. రే అని చెప్పి ప్రభావతి అంటుంటే విజిల్ ఊది కాఫీ విజిల్ ఊది మళ్ళీ రెడీ అని చెప్పేసి అంటాడు బాలు. వాళ్ళకు కూడా ఎలా తెలుస్తుందో చూడు అని చెప్పేసి గట్టిగా విజిలేస్తాడు బాలు. రే ఏంట్రా నీ గోల అని చెప్పేసి ఇక ఇంట్లో వాళ్ళందరూ అడుగుతుంటే, ఆ నిన్ను మూసుకోమనద్దాం, అదే చౌల్రా, ఏంటి బాలు ఇది, దీన్ని విజిల్ అంటారు ఇందులో పెట్టి ఊదితే ఇది సౌండ్ అంటారు అని చెప్పేసి బాలు చూపిస్తాడు. ఇప్పుడు ఎందుకు ఇంతలా ఊదుతున్నావన్నయ్య? ఈ కాఫీ వద్ద చెప్పింది మీనా కాఫీ పెడితే అందరినీ పేరు పేరున పిలవాలంట. పేరు పేరున పిలవాలంటే మీనా వల్ల కాదు కదా. నే లేదనుకో, రే లక్షలు మింగినోడా, ఓ పార్లరమ్మా, పా ప్రభావతి పేరు మింగినోడా, ఓ నల్ల భీమా నైటీలేసుకునేవోడా, ఓ డబ్బున్నావిడ కూతురా డబ్బులమ్మ అని పిలుస్తాను, ఓ నేరున్న గయ్య లత్తావతి అని అందరూ కాఫీ తాగడానికి రండి అని అరిచేవాడిని. అందుకే మీనాకి ఇది ఈజీ అవుతుంది, ఇస్తున్నాను. మీనా ఇక నుంచి ఇదే పని చేయి మీనా. అలాగేనండి, మీ మాటలు నేను ఎప్పుడైనా కాదన్నానా? ఏంటి అంటే ప్రతిదానికి ఈ విజులూది మమ్మల్ని చంపుకుని తింటారా? ఛే, నేను చంపుకుని తినే జంతువులు ఇంకా పుట్టలేదురా. ఏంటత్తయ్యా ఇది? ఇప్పుడు నేనేమన్నానురా? ఇంత గోలగోల చేస్తున్నావు, కాఫీ ఇవ్వలేదని కాకిలా అరుస్తావా? అది గోల కాదా అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటే, ఏంట్రా మీ అమ్మ అరుపులు వీధిలోకి వినిపిస్తున్నాయి అని సత్యం అంటుంటే, నా అరుపులా? నా అరుపులు వినిపిస్తున్నాయా మీకు? మరి నీది కోమలమైన కంఠస్వరం కదా కోకిలావతి అని బాలు అంటుంటే అప్పుడే సత్యానికి ఫోన్ వస్తుంది. ఏ మామ ఫోన్ చేస్తుంది అని ఇక డార్లింగ్ అని చెప్పేసి బాలు అంటాడు. హలో అమ్మా, ఎలా ఉన్నావమ్మా? అమ్మలాగే ఉన్నానురా. నిన్న చేపల పులుసు తింటూ బాలు నేను నిన్నే గుర్తు చేసుకున్నాము. మీనా అచ్చం నీలాగే చేసింది. నీలా చేసినప్పుడు ఎప్పుడైనా అలా అన్నారా అని చెప్పేసి పక్క నుంచి ప్రభావతి కొల్లుకుంటుంటే, నువ్వు చేసే కుంకుడుగాయ పులుసు గురించి ఊరికి ఫోన్ చేసి చెప్పాలా అని బాలు అంటాడు. నేను ఒక ముఖ్య విషయం గుర్తు చేయడానికి ఫోన్ చేశానురా. గుర్తు చేయక్కర్లేదమ్మా, నాకు తెలుసు. ఏం తెలుసురా? నీ డెబ్బై ఐదో పుట్టినరోజు వస్తుంది. కొడుకు పుట్టినరోజు తల్లి మర్చిపోతుందా? తల్లి పుట్టినరోజు కొడుకు మర్చిపోతాడా? రే నా పుట్టినరోజు ఎప్పుడో చెప్పరా అని ప్రభావతి అంటుంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఆ విషాదం సంఘటన గురించి పదే పదే గుర్తు చేసుకోవడం అని బాలు అంటుంటే, రే అని చెప్పేసి అరుస్తుంటే ఇంకా బాలు విజిలేస్తాడు. ఇటు ఇవ్వు నాన్న నేను మాట్లాడతాను అని ఫోన్ తీసుకుని మాట్లాడతాడు. ఇంకా హలో షీలా డార్లింగ్, భయానా పుట్టినరోజు శుభాకాంక్షలు అంటుంటే, భయానా ఏంట్రా బడవా అని చెప్పేసి తిడుతుంది ఇక బాలుని. భయానా అంటే అడ్వాన్స్ కదా Sheela darling, advance happy birthday అన్నాను. ఆ అమ్మా స్పీకర్లో పెట్టాడమ్మా అని చెప్పేసి ఇక సత్యం అంటుంటే, నీ కోడలు గురించి రెండు మంచి ముక్కలు చెప్పు అని సత్యం అంటాడు. అంటే స్పీకర్లో లేకపోతే చెడ్డ ముచ్చట్లు చెప్పుకుంటారా మీరు అని చెప్పేసి సత్యం అడు సత్యం అడుగుతుంది ఇక ప్రభావతి. బామ్మ అప్పుడే నీకు డెబ్బై ఐదేళ్ళా, మరి ఏమనుకున్నావురా?
మీ అమ్మలాగా ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే అని చెప్పి చెప్పుకుని తిరగనురా. స్పీకర్లో ఉంది షీలా డార్లింగ్, అది వినాలనే స్పీకుతున్నానురా. అవునా, సరే అయితే. రే గోదావరి పుష్కరాలు ఆరు చూసిందాన్నిరా, వయసు మీద పడుతుంది. హా, వచ్చే ఏడాదికి ఉంటానో లేనో అని భయమేస్తుంది అని సుశీల అంటుంటే, ఒసేయ్ అవే మాటలే బామ్మ, నువ్వు నిండు నూరేళ్ళు శుభ్రంగా ఉంటావు. ఒరే ఈసారికి మీ అందరితో కలిపి పుట్టినరోజు జరుపుకోవాలనుందిరా. రే సత్యం, అందరినీ మా ఊరు తీసుకురా అని సుశీల అంటుంటే, అమ్మా అందరికీ కుదరాలి కదమ్మా, ఉగాదికే కదండి అందరూ వచ్చాము అని ప్రభావతి అంటుంటే, అబ్బా ఉగాది నిన్న మొన్న వచ్చిందా, ఎప్పుడో కదా వచ్చారు, ఏంటి ఊరికి రావాలంటే దార్గాలు తీస్తున్నావు అని చెప్పేసి సుశీల అంటుంది ప్రభావతిని. దీర్ఘాలు కూడా ఒత్తులు గట్టిగా పడుకుతుంది బామ్మ, గట్టిగా ఒత్తి పలుకుతుంది అని బాలు అంటుంటే, అదేం కాదత్తయ్యా, అక్కడ మా అమ్మతో నువ్వు వంట చేస్తావని భయపడుతుంది, అందుకు మేమందరం కదా భయపడాలని బాలు అంటుంటే, నాకు వీలు కాదు బామ్మ, నేను ఇప్పుడు బిజినెస్ మ్యాన్ని కదా, కొత్తగా బిజినెస్ పెట్టాను, షాప్ మూసి రావాలంటే కుదరదు. నేను కూడా పార్లర్లో పనులు చేస్తున్నాను అమ్మమ్మ గారు. అయ్యయ్యో నాకు నిజంగా లీవ్ దొరకదు బామ్మ. నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఇంట్లో ఉండి కూడా డబ్బింగ్ చెప్పచ్చు అని శృతి అంటుంటే, అమ్మమ్మ ఇంతమంది అక్కడికి రావడం కంటే మీరు ఒక్కరే ఇక్కడికి వస్తే మీ పుట్టినరోజును ఒక పండగలా జరుపుకోవచ్చు కదా అని మీనా అంటుంది. కొడుకు కోడలు మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఉంటారు కదా. ఆ అత్తయ్య వచ్చే ఏడాదికి వీలైతే వస్తాంలేండి, అందరికీ పనులుంటాయి కదా అని ప్రభావతి అంటుంటే, నీకేం పనుంది, తిని కూర్చుని మీనా మీద అరవడం తప్ప అని సుశీల అంటుంటే, నేను కూడా భరతనాట్యం స్కూల్ పెట్టానండి. అవునవును అక్కడికి వెళ్ళి ఈగలు తోలుతుంటూ తైకతక్కలాడించి వస్తుంది అని బాలు అంటుంటే ఇంక సుశీల నవ్వుతుంది. అమ్మా వీళ్ళందరి సంగతి వదిలిపెట్టు, నీ పుట్టినరోజు పండగలా జరిపించి నీ ఆశీర్వాదం తీసుకోవాలనుంది, నువ్వే ఇక్కడికి రావా? అవునమ్మమ్మ గారు మీరే రండి. నిజంగానే రా షీలా డార్లింగ్ అని ఇంక ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు. అందరూ రమ్మంటున్నారు. మీ అత్తకి అత్త రావడం లేదా? అయ్యయ్యో నేనెందుకలా అనుకుంటాను అత్తయ్య, ఇది మీ కొడుకిల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు, రండి అంటుంది ప్రభావతి. వద్దనడానికి ఈవిడెవరు, నువ్వు రా బామ్మ, నాకు వీలైతే నేనే వచ్చేవాడిని బామ్మ. రే నువ్వు ఉండరు కరివేపాకు, నువ్వు లేకపోతే ఇక్కడ ఫీల్ అయ్యేవారు ఎవరూ లేరు అని చెప్పేసి మనోజ్ని అంటాడు బాలు. అమ్మా వస్తున్నావు కదమ్మా? వస్తాను లేరా, నీకోసమైనా వస్తాను. సరేనమ్మా అని చెప్పేసి ఇంకా ఆనందపడతారు ఇంట్లో వాళ్ళందరూ. అయ్యయ్యో ఈవిడేంటి ఇంత ఈజీగా ఒప్పుకున్నారు, మళ్ళీ అత్తపోరు మొదలా నాకు.
అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇక నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే మా బామ్మ పుట్టినరోజుకి మంచి గొలుసు చేయాలనుకుని అనుకున్నాను మీనా, కనీసం ఇలాంటప్పుడు ఇలాంటి బహుమతి ఇస్తే బామ్మ సంతోషపడుతుంది కదా. మన బంగారం అంతా తీసి అత్తయ్య గారి చేతిలో పెట్టాం కదా, అది తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి అమ్మమ్మకి చైన్ కొనండి అని మీనా అంటుంది. ఎందుకు పిలిచా సత్యం అంటుంటే అమ్మ దగ్గర మీనా బంగారం ఉంది కదా, దాంతో ఇప్పుడు అవసరం వచ్చింది, సరే అమ్మ రాగానే అడుగు అని చెప్పేసి సత్యం చెప్తాడు బాలుకి. ఇదంతా విన్న మనోజ్ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ బాలు వాళ్ళు నాన్నని నగలు అడుగుతున్నారమ్మా. అవునా అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మా వీడియో ఎలా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.